హలో, చెత్త వాళ్ళు లారీ తీసుకొచ్చి ట్రక్కులోని చెత్త పట్టుకెళ్తారు. వాళ్ళకి గవర్నమెంటు జీతాలు ఇస్తుందో లేదో కూడా పబ్లిక్కి అర్థం కాదు. జీతాలు ఎందుకు ఇవ్వదని కొంతమంది అంటారు. కానీ చెత్త పట్టుకెళ్ళే వాళ్ళు హైదరాబాద్లో అయితే ఒక్కొక్క వీధిలోని ఒక్కొక్క బిల్డింగు నాలుగేసి, మూడేసి, ఐదేసి, ఆరేసి ఫ్లోర్లు ఉంటాయి. ఒక్కో ఫ్లోర్లోని మినిమము మూడు ఫ్యామిలీలు కానీ తక్కువలో తక్కువ రెండు ఫ్యామిలీలైనా ఉంటాయి. మరి ఆ లెక్కను చూస్తే ఒక్కొక్క బిల్డింగ్కి పది పదిహేను ఫ్యామిలీలు ఉంటాయి. ఒక్కొక్క ఫ్యామిలీకి వంద రూపాయలు పైన కానీ తక్కువ తీసుకోరు. అలా అయితేనే చెత్త వాళ్ళు చెత్త వేయనిస్తారు. మరి ఒక్కొక్క బిల్డింగ్కి పది ఫ్యామిలీలు, పదిహేను ఫ్యామిలీలు అంటే ఒక్కొక్క గల్లీలోనే ఇరవై ముప్పై బిల్డింగులు పైన ఉంటాయి. ఈ లెక్కనే ఒక్కో గల్లీకి వాళ్ళు ఎన్ని వేలు వసూలు చేస్తున్నట్టు నెలకి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కన్నా వీళ్ళకే ఎక్కువ ఆదాయం వస్తుంది. మరి వీళ్ళకి జీతాలు లేకుండా ఎలా వచ్చి పట్టుకెళ్తున్నారన్నది అర్థం కాని విషయం. ఒక లారీ ఒకటి కానీ కొనిస్తారమ్మ, మాకు మాకు ఆదాయం ఏమి ఉండదమ్మా, గవర్నమెంట్ వాళ్ళు మాకు జీతాలు ఇవ్వరంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో ప్రభుత్వం వారే తెలుసుకోవాలి. చెత్త వేయనివ్వరు డబ్బులు ఇవ్వకపోతే. ఇంటికి వంద రూపాయలైనా ఒక అందం, కానీ ప్రతి ఫ్యామిలీకి ఎన్ని ఫ్యామిలీలు ఉంటే బిల్డింగులు అన్ని వందలు ఇస్తేనే పట్టుకెళ్తారు, లేకపోతే చెత్త వేయనివ్వరు. ఈ రకంగా చేస్తే ప్రభుత్వం ఈ ట్రక్కు వాళ్ళ ద్వారా, చెత్త పట్టుకెళ్ళి వాళ్ళ ద్వారా ప్రభుత్వం ఆదాయం పొందుతుందో లంచాలు తీసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇటువంటి చిన్న చిన్నవి కూడా పట్టించుకోకపోతే ఇంకా ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఉదాహరణగా ఇది ఒకటి తెలియపరచడం జరిగింది. ఇలా ఎన్నో ఆకృత్యాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి అనేది నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.